సత్యస్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 15వ తారీఖు దేవుడు ఏర్పరిచినటువంటి దైవవాక్యం పరమగీతం 5:2లో చూడగలిగితే, నా తల మంచుకు తడిసినది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ మంచు మనకు కనిపిస్తూ ఉన్నది. ప్రకృతి యొక్క మంచు రంగును చూడగలిగితే తెలుపుగా ఉంటుంది. తెలుపు దేనికి సూచననగా పరిశుద్ధతకు సూచన. పరిశుద్ధతను ధరించుకున్నది ఏది అంటే ఆత్మ. దానిని మనము పరిశుద్ధాత్మ అని చెప్పగలుగుతాం. రెండింటినీ విడగొట్టగలిగితే ఒకటి పరిశుద్ధత, రెండు ఆత్మ. రెండు కలపగలిగితే పరిశుద్ధాత్మ. అనగా పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అవసరం. దైవ వాక్యాన్ని ప్రకటించే వ్యక్తికి అవసరం. సంఘాన్ని నడిపించేటువంటి సంఘ కాపరికి అవసరం. సంఘములో ఉన్నటువంటి విశ్వాసికి కూడా అవసరం. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము లేనిది ఒక వ్యక్తికి ఆత్మ నడిపింపు ఉండదు. ఆ వ్యక్తి ఆత్మ మూలమున దైవ వాక్యాన్ని ప్రకటించలేడు. ఆత్మ మూలముననే కృపావరాలు కూడా పొందుకోలేడు. అందుకే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం. పరిశుద్ధ గ్రంథం యోహాను సువార్త 20:22లో మనం చూడగలిగితే, ప్రభువు శిష్యుల మీద ఊదినప్పుడు వారు పరిశుద్ధాత్మ పొందిరి అని దైవవాక్యంలో చూడగలం. నిజమే, దేవుని యొక్క నోటి నుండి ఎప్పుడైతే ఆయన ఊదడము జరగగలిగాదో ఆత్మను పొందగలిగారు. యోబు 37:10లో కూడా దేవుని ఊపిరి వలన మంచు పుట్టును. నిజమే, దేవుడు ఎప్పుడైతే ఆయన వారి మీద ఊదడం జరగగలిగాదో వారిలో పరిశుద్ధాత్మ పుట్టుకుని రాగలిగాది. ఈ కడవరి దినములలో దేవుని యొక్క ఆత్మ లేనివాడు దేవుని వాడు కాదు అని దైవవాక్యం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధాత్మను పొందువాడై ఉండాలి. యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచినట్లు అంత్యదినములలో తన యొక్క ఆత్మను కుమ్మరిస్తానని, అందరూ కూడా పొందాలి అని ప్రవచనం అనేది మనం చూడగలం. నిజమే, ఈ రోజుల్లో అనేక మంది దేవుని యొక్క ఆత్మ అభిషేకాన్ని పొందుకొని పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో వారి జీవితాలను నడిపించుకుంటూ ఉంటున్నారు. యేసుక్రీస్తు శరీరధారిగా లోకములో ఉన్నప్పుడు ఆయన యోహాను దగ్గర బాప్తీసం తీసుకుని ఒడ్డుకు వచ్చిన వెంటనే పరిశుద్ధాత్మ పావురం ఆయన మీదికి దిగివచ్చినట్లుగా వాక్య భాగములో చూడగలం. ఆ ఆత్మ ద్వారానే అరణ్యానికి కొనిపోబడగలిగాడు. ఆత్మ ద్వారానే శోధించిన సాతానుణ్ణి గెలవగలిగాడు. ఆత్మ ద్వారానే అద్భుతములు చేశాడు. ఆత్మ ద్వారానే స్వస్థత కార్యాలు చేశాడు. ఆత్మ ద్వారానే చక్కని సువార్తను ప్రకటించగలిగాడు. ఆత్మ ద్వారానే ఆయన ప్రార్థన చేయగలిగాడు. పరిశుద్ధాత్మ నీటివంటిది భూమి మీద యేసుక్రీస్తు ప్రభువుని శక్తివంతంగా వాడుకున్నట్లు బైబిల్ గ్రంథంలో మనము చూడగలం. నీవు దేవుని యొక్క కుమారుడు, నీవు దేవుని యొక్క కుమార్తెవు. ఒకవేళ నీవు సంఘ కాపరి అయితే పరిశుద్ధాత్మ నీకు అవసరం. నీవు సువార్తికుడవైతే, దైవ వాక్యాన్ని ప్రకటించే వ్యక్తివైతే నీకు పరిశుద్ధాత్మ అవసరం. నీవు సంఘములో ఒక విశ్వాసివైతే పరిశుద్ధాత్మ నీకు అవసరం. పరిశుద్ధాత్మ యొక్క ప్రమేయము లేకపోతే మనం మన స్వబుద్ధి మీద ఆధారపడి జీవించడమైనా బోధించడమైనా జరగగలుగుతుంది. దేవుని ఆత్మ ద్వారా ఎప్పుడైతే మనము నడిపింపబడ్డం జరగగలుగుతుందో మనం దేవుని యొక్క కుమారులుగా పరిగణించబడడం అనేది జరగగలుగుతుంది. ఈరోజు అనేక మంది వ్యక్తులకు దేవుని యొక్క ఆత్మ అభిషేకము లేదు. బైబిలు గ్రంథంలో చూస్తే ఇస్సాకు ఏశావుతో ఆకాశపు యొక్క మంచు నీకు లేకుండును అని ఆదికాండం 27:39లో చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, బైబిలు గ్రంథంలో 2వ సమూయేలు 1:21లో చూడగలిగితే దావీదు సౌలు ప్రాంతం మీద మంచు అయినా వర్షమైనా పడదు అని చెప్పడం మనం చూస్తూ ఉంటున్నాం.
అనగా ఏశావు సౌలు యొక్క హృదయాలు దేవుని యొక్క దృష్టిలో సరిగా లేవు కాబట్టే అక్కడ వారికి మంచు లేకుండా ఉండడం, పడకుండా ఉండడం అనేది వారిని గురించి చెప్పబడినటువంటి మాటలు ఈ వాక్య భాగములో చూడగలం. హృదయం అనేది ఎప్పుడైతే సరిగా ఉండదో అక్కడ మంచుకు పోల్చబడిన పరిశుద్ధాత్మ అనేది ఉండదు. పరిశుద్ధాత్మ అనేది లేకపోతే ఒక వ్యక్తి ఆత్మీయ జీవితం అనేది, లేక సంఘ పరిచర్య చేయడం అనేటువంటిది, లేక దైవ వాక్యాన్ని ఇతరులకు ప్రకటించడం అనేది, ఇవన్నీ కూడా ఆత్మ లేకుండా జరగగలిగితే ఆ మాటలు ఎక్కడ కానీ ప్రజల మధ్యన శక్తివంతంగా పనిచేయలేవు. కాబట్టి దేవుని యొక్క బిడలైనటువంటి మనం గ్రహించవలసినది, ప్రతిదీ ఆత్మ మూలంగా జరగగలిగినట్లయితే ఆ జరిగే ప్రతి కార్యం కూడా ప్రజల మధ్యన శక్తివంతంగా పనిచేయటానికి అవకాశం కలుగుతుంది. అందుకే దేవుని యొక్క ఆత్మ అభిషేకం అనేది చాలా అవసరం. పరిశుద్ధంగా జీవిద్దాం, పరిశుద్ధాత్మను పొందుకుందాం, ఆత్మ ద్వారా నడిపింపబడుదాం. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రాలు. మీ ప్రియబిడలైన అందరినీ కూడా మీ చేతికి అర్పిస్తున్నాను. దేవా, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఆత్మాభిషేకాన్ని పొందుకుంటూ ఆత్మ జరిగించే కార్యాలలో మీ బిడ్డలు ముందుకు సాగుతూ మిమ్మల్ని మహిమపరచని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.